హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి మురుకులు వడియాలు, అలాగే జంతికలు వడియాలని కూడా అంటారండి. వీటిని చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే ఈ జంతికలు వడియాలని ఈరోజు మన వీడియోలో ఏ విధంగా నేనైతే పెట్టుకున్నాను అనేది చూసేద్దాం. ఇలా ఈ వడియాలు నేపించుకుని రైస్లోకి సాంబార్ కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు ఇవి వేపించుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలు ఏమన్నా కావాలి అని అడిగినప్పుడు ఈ వడియాలు నేపించి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక పెద్ద కప్పు రైస్ని అయితే తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి, ఇంకా నాలుగు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న అల్లం ముక్కను కూడా తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా అన్నాన్ని ఇంకా పచ్చిమిర్చిని అల్లం ముక్కని అయితే నేను మిక్స్ మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు జీలకర్రను కూడా తీసుకున్నాను. ఇలా అన్నాన్ని ఒక మిక్సీ గిన్నెలో వేసి ఒక తిప్పు తిప్పాలి. ఎక్కువ మరీ మెత్తగా కాకుండా మామూలు బరకగా ఇలా ఒక తిప్పు తిప్పితే ఇలా వస్తుందన్నమాట. దీంట్లోకి కొద్ది చిటికెడు సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు మనము జీలకర్ర ఇంకా నువ్వులు కలిపి ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చిని అల్లాన్ని మనము ఈ అన్నంలో వేసుకున్నాం కదా, అల్లం అనేది ఆప్షన్ అండి. ఇంకా పచ్చిమిర్చి కారం కోసం అనమాట. ఇలా ఇవన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ఒక పాల కవర్ కానీ లేదంటే మీ దగ్గ మీ దగ్గర ఏదైనా కవర్ ఉంటే ఆ కవర్లో కానీ వేసుకుని ఈజీగా ఒక సైడ్కి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని ఇలా అయితే కట్ చేసుకుని ఒక కవర్ మీద అయితే పెట్టేసుకోవచ్చు. దీనికి ఎండతో పని కూడా లేదండి. ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకుని ప్యాన్ గాలికి పెట్టేసినాం అనుకోండి, ఒక నైట్ ఒక డేలో అయితే ఆరిపోతాయి. నేను చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా అయితే చేసుకోవాలి. చూడండి, అన్నాన్ని బాగా కలిపేసుకుని ఇందులో పెట్టేసుకుని ఇలా అయితే చేసుకోవాలి. చూడండి, సన్నగా ఇలా కొమ్ముల్లాగా వేసుకోవాలి. అంతేకాదు మీకు నచ్చిన షేప్లో కూడా నచ్చిన డిజైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఈ వడియాలని చక్రాల్లాగా కూడా పెట్టుకోవచ్చు, జంతికల్లా పెట్టచ్చు. మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ డిజైన్లో అయితే పెట్టుకోండి. నేనైతే ఇంకా ఇలా అయితే కొమ్ముల్లా పెట్టుకుంటున్నాను. ఇంకో ప్రాసెస్ చూడండి, మనము మన దగ్గర మురుకులు గొట్టం ఉంటుంది కదా, అదేనండి మనం జంతికలు వేసుకుంటే గొట్టము, దాంట్లో కూడా ఇలా ఈ మిశ్రమాన్ని ఇలా పెట్టి మనము దీంతో కూడా వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, నేను ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి మీకు చూపించడం అవట్లేదు, అందుకని వేసుకున్న తర్వాత మీకైతే ఇలా చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఎన్ని వడియాలనైనా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా కదిపితే అన్నము మనము గట్టిగా కలుపుకున్నాము కాబట్టి ఇలా కలిపితే చూడండి, ఇలా మెదిపితేనేమో ఇలా ఉండాలన్నమాట. ఇలా అయితే తొందరగా ఆరిపోతాయి. ఇలా ఇప్పుడు ఇలా ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత మనము ప్యాన్ గాలి ఎక్కడైతే తగులుతుందో అక్కడికి జరిపేసుకోవాలి కవరు. ఇంకా ఎండతో పని కూడా లేకుండా ఈజీగా ఇలా అయితే ప్యాన్ కిందకైతే నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుని ప్యాన్ అయితే ఆన్ చేసుకున్నాను. ఒక డే ఒక నైట్లో అయితే ఇవి ఆరిపోతాయి. ఇలా ఆరిన చూడండి, నేను నిన్న పెట్టుకున్నాను, ఈ రోజుకి అయితే ఇలా అయితే ఎండిపోయినాయి. ఇప్పుడు మీకు వేపించి కూడా చూపిస్తాను. ఇలా బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు మారం చేస్తారు కదా, ఏదైనా కావాలి అన్నప్పుడు మనము ఇలా కొన్ని తీసుకుని వేపించి ఇస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, జంతికల్లాగా అంటే మురుకుల్లాగా. ఇంకా అలానే మనకి దీంట్లోనే కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకున్నాం కదా. ఇంకా నేనైతే కొంచెం అన్నంలో చూపిస్తున్నాను, మీకు దగ్గర అన్నం మిగిలిన దాంతో కూడా ఇలా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా అన్నం మిగిలితే పడేయకంట కూడా ఇలా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు డ్రై అయిన ఈ మురుకుల్ని, ఈ వడియాల్ని నేనైతే కాస్త ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా అయితే వేపేసుకుంటున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు పూసలు పూసలుగా కనిపిస్తున్నాయి. వేపిస్తే టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. నేనైతే కొన్ని వడియాలు చారు పెట్టుకున్నాను. ఇంకా చారులోకి అయితే ఇలా వడియాలు అంటే రసం పెట్టుకున్నానండి రైస్లోకి. ఇప్పుడు ఈ వడియాలను అయితే ఇలా వేపించేసుకున్నాను. చూడండి చాలా అంటే పూసలు పూసలుగా చాలా బాగున్నాయి కదా. ఇలా రిస్తే కూడా సౌండ్ వస్తుంది. ఇంకా నోట్లో పెట్టుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా వేపించి ఇచ్చామనుకోండి టైంపాస్గా కూడా బాగుంటుంది. అలాగే మీరు ఏ రైస్లోకి పచ్చిమిర్చి వేయకపో వేయలేదనుకోండి, ఓన్లీ జీలకర్ర ఇంకా సాల్ట్ వేసి పెట్టారనుకోండి, ఇలా వేపించినాక సాల్ట్ మళ్ళీ మరి కాస్త కారాన్ని కూడా వేసుకున్నాం అనుకోండి వేపించిన దానిపైన చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పిల్లలు పెద్దలకు కూడా చాలా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.